హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేటు ఈ ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగుల ఏపీజీఎల్ఐ జీపీఎఫ్ బకాయిలు చెల్లింపు. సో ఫ్రెండ్స్, ప్రభుత్వం గత జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో మార్చి ముప్పై ఒకటి నాటికి ఉద్యోగుల ఏపీజీఎల్ఐ జీపీఎఫ్ బకాయిలు చెల్లిస్తామని హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారం బకాయిలను శుక్ర శనివారాల్లో ఉద్యోగుల అకౌంట్లకు జమ చేసింది. సో ఫ్రెండ్స్, ఈ సందర్భంగా Andhra Pradesh government employees federation chairman Kakarla Venkatarama Reddy ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే మిగిలిన బకాయిలు కూడా గత సమావేశంలో చెప్పిన షెడ్యూల్ ప్రకారం చెల్లిస్తారని ఆశిస్తున్నట్లు ఆయన శనివారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, మార్చి ముప్పై ఒకటినైతే ఉద్యోగులకు బకాయిలు చెల్లిస్తామని అయితే చెప్పారు ఫ్రెండ్స్. అలా అలా కాకుండా శుక్ర శనివారాల్లోనే ఉద్యోగుల అకౌంట్లోకి అయితే జమ అవడం జరిగింది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.